Andhra Pradesh రాష్ట్రాన్ని విడగొట్టి రేపటికి 10 ఏళ్ళు సీమాంధ్ర ప్రజల యొక్క మనోభావాలతో సంబంధం లేకుండా తెలంగాణ సెంటిమెంట్ అని సెంటిమెంట్ని రగిల్చి ఒక కృత్రిమమైనటువంటి ఉద్యమాన్ని సృష్టించి ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి కేసీఆర్ తన యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని, తెలుగు ప్రజలను రెండుగా చేశాడు. తెలుగు రాష్ట్రాలను కూడా విడగొట్టినటువంటి పరిస్థితి. 10 ఏళ్ల పాటు అధికారాన్ని కేసీఆర్ అయితే పొందగలిగాడు, కానీ మరి సీమాంధ్ర ప్రాంతం మాత్రం తీవ్రమైనటువంటి నష్టానికి గురైంది. ఈ నష్టం చేయటంలో, అంటే సీమాంధ్ర ప్రాంత ప్రజలకు జరిగినటువంటి నష్టంలో రాష్ట్ర విభజన వల్ల కోల్పోయినటువంటి సీమాంధ్ర ప్రజలు ఏమేం కోల్పోయారయ్యా అంటే రాజధాని కోల్పోయారు. 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని చెప్పారు. రేపటితో రాజధాని అయిపోతుంది. అంటే రాజధాని అంటే ఈలోపు రాజధాని కట్టుకుంటారని అప్పటి కేంద్రం యొక్క ఉద్దేశం కావచ్చు. కానీ ఇంతవరకు రాజధాని ఏర్పడలా. ఒకళ్ళేమో అమరావతి రాజధాని అన్నారు, ఆయన ల్యాండ్ ఎక్విజిషన్ అన్నాడు, భూముల సమీకరణ అన్నారు. మరి వాళ్ళు కోర్టులకు వెళ్ళారు, ఆ కోర్టు కేసులు సెటిల్మెంట్లు, ఈ మధ్యలో సింగపూర్ తలదాన్ని రాజధాని అన్నారు, దేశంలోనే గొప్ప రాజధాని అన్నారు, గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ అన్నారు. ఇక రకరకాలైనటువంటి గ్రాఫిక్స్లో రాజధానిని చూపించారు. అంటే రాజధాని నిర్మాణం జరగలేదంటే ఎంతో కొంత నిర్మాణాలు అయితే జరిగినాయి. అసెంబ్లీ నిర్మాణం చేశారు, ఏవో కొన్ని నిర్మాణాలు అయితే జరిగినాయి, అసలు జరగలేదని అనట్లా. మరి అది అయిపోయిన తర్వాత రాజధాని ఎక్కడికి పోతే ఇక్కడే ఉంటుందని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజధానిని గాలికి వదిలేసి 3 రాజధానుల పాట పల్లవి అందుకున్నారు. 3 రాజధానులు కాదు, ఒక రాజధాని కాదు, అసలు రాజధాని లేకుండా చేసినటువంటి పైన దేశంలో రాజధాని లేనటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అది మనకు మిగిలినటువంటి కీర్తి. పోనీ మిగతా ఏమైనా ముందుకు పోయినాయి అంటే పోలవరం ప్రాజెక్టు కేంద్రం రాష్ట్రం విడిపోయి సీమాంధ్ర ప్రాంతం నష్టపోతుంది కాబట్టి వాళ్ళకి పోలవరం ప్రాజెక్టు ఇస్తున్నామన్నారు. పక్క రాష్ట్రాల అభ్యంతరాలున్నా కూడా మనకు అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఆంధ్రప్రదేశ్కి. కానీ దాంట్లో కూడా ఆ కేంద్ర ప్రభుత్వం నిర్మించేటువంటి పోలవరం ప్రాజెక్టులో రాష్ట్ర ప్రభుత్వాలు పెత్తనం చేసి 5 ఏళ్లు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో, మళ్ళీ 5 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఈయనొక కాంట్రాక్టరు, ఆయన ఒక కాంట్రాక్టరు, వీళ్ళ తాలూకు కాంట్రాక్టర్ వీళ్ళ పీరియడ్లో, వాళ్ళ తాలూకు కాంట్రాక్టర్ వాళ్ళ పీరియడ్లో, ఆయనేమో రివర్స్ టెండరింగ్ అని చెప్పి మళ్ళీ ఏదో తీసుకుపోయి వాళ్ళ తాలూకు వాళ్ళకి ఎవరికో ఇచ్చుకున్నారు. అంటే ఆ పోలవరం ప్రాజెక్ట్ నిర్మించటం పైన చిత్తశుద్ధి ఉంటే ఇది పూర్తయ్యేది. వాళ్ళకి ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ని అడ్డం పెట్టుకొని నిధులు దండుకోవటం పైన ఉన్నటువంటి ఆసక్తి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పైన రెండు పార్టీలకు లేదనే మాట్లాడుకోవాలి మనం. లేకపోతే ఇంతకాలం 10 ఏళ్ల పాటు అవకాశం ఉన్నా కూడా ఇంతవరకు పోలవరం ప్రాజెక్టు కనీసం ముందుకు పోలేదు, ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాలేదంటే ఏంటి? డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టక్కర్లా, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఇంతవరకు ఆ భూమి అక్కడ నష్టపోయేటువంటి రైతులకు రీహాబిలిటేషన్ ఫెసిలిటీ లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కొన్ని కొన్ని గ్రామాలు తరలించాల్సి వస్తే దానికి రీహాబిలిటేషన్, పునరావాస సౌకర్యాలు కానీ వాళ్ళ కాంపన్సేషన్ కానీ ఇవన్నీ ఏమీ ముందుకు పోనటువంటి పరిస్థితి. పోనీ అది పోయింది. ప్రత్యేక హోదా ఇస్తాము, పరిశ్రమలు వస్తాయి ఒక 5 ఏళ్ల పాటు అని చెప్పి అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం చెప్తే అప్పుడు ఎన్డీఏ తరఫున 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఇస్తామన్నారు. ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక హోదా వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు గారే ప్రత్యేక ప్యాకేజ్ తీసుకుంటా అని చెప్పి వాళ్ళతో కమిట్ అయ్యాడు. తర్వాతనేమో ప్రత్యేక హోదా లేకపోతే రాష్ట్రం నష్టపోతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి విద్యార్థుల మీటింగులు పెట్టి, యువకుల యొక్క మీటింగులు పెట్టి ప్రత్యేక హోదా తీసుకొస్తా నేను, కేంద్రం మెడలు ఉంచుతా, అది చేస్తా ఇది చేస్తా, నాకు 25 మంది ఎంపీలు ఇవ్వండి అంటే ఆయనకి 22 మంది ఎంపీలు ఇచ్చారు. ఎంపీలు 5 ఏళ్ల పాటు పార్లమెంట్కి వెళ్ళి కేంద్రం పెట్టి అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చి వాళ్ళు పెట్టినటువంటి ఫలహారాలు కాఫీలు దాగి కాలక్షేపం చేసినటువంటి వైనం. మరి ప్రత్యేక హోదా పోయింది. మరి ఏం జరిగింది ఈ రాష్ట్రంలో? మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ ప్రజలు ఎగబడి ఓట్లేశారు. మరి ఈ రాష్ట్రాన్ని అంటే ఒకప్పుడు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్ర పాలకుల పెత్తనం ఏంటని వాళ్ళు అక్కడ మాట్లాడినటువంటి వైనం. తెలంగాణ వాళ్ళకి పరిపాలన చేత కాదు, మేమే పరిపాలిస్తామని చెప్పి అంత అక్కడ ఆంధ్ర ప్రాంత సీఎంలు చేసినటువంటి అభివృద్ధిగా చాలా గొప్పగా చెప్పుకున్నారు. మరి విడిపోయినటువంటి సీమాంధ్ర ప్రాంతానికి అభివృద్ధి ఎందుకు చేసుకోలేకపోయారనేది వాళ్ళ నుంచి కూడా వస్తున్నటువంటి ప్రశ్న. అంటే ఇక్కడ రాజకీయాలతో, ఇక్కడ వర్గాలతో, ఇక్కడ కులాలతో ఇక్కడ కొట్టుకు చస్తూ మరి ఒక పక్కన తెలంగాణ అభివృద్ధి చెందుతూ ఉంటే, హైదరాబాద్ లాంటి మహానగరం రోజు రోజుకి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంటే ఇక్కడ ఒక ప్రాంతాన్ని కానీ ఒక నగరాన్ని కానీ అభివృద్ధి చేసుకోలేకపోయాం, అమరావతి నిర్మాణం చేసుకోలేకపోయాం. పోనీ రాజధానిగా విశాఖపట్నం రాజధాని అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోనీ అక్కడేమన్నా రాజధాని ఏమైనా అభివృద్ధి చేశారంటే అది జరగల. ఈ కోర్టు కేసులు, వాళ్ళేమో రాజధాని భూములు ఇచ్చినటువంటి రైతులు కోర్టుకు వెళ్ళటం, వాళ్ళు కోర్టులో దావాలు వేయటం, వీళ్ళు 3 రాజధానులు అంటాం. అసలు ఏ రాజధాని కట్టే ఉద్దేశం లేక 3 రాజధానులు అంటున్నారేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఏది ఎక్కడ కట్టాలి, రాజధాని ఎక్కడ, ఈ మీమాంసలో, ఈ కొట్లాటలో ఈ రెండు వైరు వర్గాలు ఏర్పడి కాలక్షేపం చేసి ఉన్న టైం అంతా కాలక్షేపం చేసి సాధించింది ఏంట్రా అంటే ఏమీ లేదు. 10 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయింది కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు బాగుపడ్డారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు బ్రహ్మాండంగా వాళ్ళు విల్లాలు కట్టుకుంటున్నారు, ఇల్లులు కట్టుకుంటున్నారు, వాళ్ళు ఆర్థికంగా పురోభివృద్ధి జరుగుతుంది. 2014 నుంచి 2024 వరకు వాళ్ళ యొక్క ఎలక్షన్ అఫిడవిట్ చూస్తే వాళ్ళ యొక్క ఆస్తులు మాత్రం పెద్ద ఎత్తున పెరిగినాయి, రాష్ట్రం మాత్రం అప్పుల పాలైపోయింది. ఇది సాధించినటువంటి పురోగతి. చూద్దాం ఏం జరుగుతుంది.